ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా నిరంతరము రాజయ్యున్నాడు. ఎవరికి? ఎవరైతే యెహోవా యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ, ఆయన మాట ప్రకారంగా జీవిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయనను ఘనపరుస్తూ, ఆయన పరిశుద్ధమైన సన్నిధిలోనికి ప్రవేశించి ఆయన కుమారులుగా కుమార్తెలుగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారికి ఆయన రాజు. యూదులకు రాజు అని ఆయన యూదులకు రాజువు నీవేనంటే అవును అన్నాడు. యూదులెవరు? దేవుని ప్రజలు. దేవుని ప్రజలైనప్పుడు ఆ దేవుని ప్రజలు దేవుని మాట ప్రకారంగా జీవించినప్పుడే వారికి రాజు. అన్యజనుల్లాగా అపవిత్రమైన కార్యములు జరిగిస్తూ ఈ లోక సంబంధమైన ఆచారాల్లో పద్ధతుల్లో అన్యజనుల యొక్క విధానాలు కలిగి ఉంటే వారికి ఆయన రాజు కాదు. ఈ లోకములో మనం జీవించినంత కాలము మనకు ఆయన రాజుగా ఉంటాడు, మనల్ని పరిపాలిస్తూ ఉంటాడు, మనం నడిపిస్తూ ఉంటాడు, మనకు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు, మనకు బోధిస్తూ ఉంటాడు, మనం ఉండవలసిన విధానమును తెలియపరుస్తూ ఉంటాడు. ఈ భూలోకంలో ఉండగా, ఈ భూలోకమును విడిచిపెట్టిన తర్వాత, ఈ దేహమును ఆత్మ విడిచిపెట్టిన తర్వాత, ఈ యొక్క ఆత్మ పరలోక రాజ్యంలో ప్రవేశించినప్పుడు ఆ పరలోకములో నిరంతరమైన రాజు ఉంటాడు. ఈ భూలోకములో ఉండగా ఆయన మనకి రాజు, ఆయన ప్రజలకు మాత్రమే, ఆయన మాట ప్రకారంగా జీవించే వారికి మాత్రమే. వారు ఆయన పరలోకంలో ప్రవేశిస్తారు కనుక నిరంతరమైన రాజు ఉంటాడు. అట్టి రాజును మనం ఆరాధించడానికి ఆ రాజు సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా యేసుక్రీస్తుకి లోకానికి వచ్చి ఆయన మనను ఆయన బిడ్డలుగా తన రక్తముతో కడుక్కొని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తీర్చండి. అందుకే యేసయ్య మనకు రాజుగా ఉండటం కోసము మనము ఆయన మార్గంలో నిలిచి ఉండాలి. ఆమేన్.